అందరికీ నమస్కారం. నేను ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అయ్యాను, ఏం యూజ్ చేశానని కొంతమంది అడిగారు. వాళ్ళ కోసం ఈ వీడియో. నేను మెయిన్గా ఎగ్జామ్ రాయాలనుకున్నప్పుడు first and most important thing నేను చేసింది సిలబస్ని బై హార్ట్ చేశాను. అంటే సిలబస్ మన ఫింగర్ టిప్స్ మీద ఉండాలి. సో మనం ఏం చదువుతున్నామో మొత్తం మన మైండ్లోనే ఉండాలి. ఈ టాపిక్ చదివినోడు వీళ్ళు సిలబస్ వెతుక్కోవడం కాదు, సిలబస్ అనేది మన మైండ్లో బ్లూ ప్రింట్ అయిపోవాలి. సో దానికి నేను ఏం చేశానంటే ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ సిలబస్ అంటించేశాను. సో నేను ఎటు చూసినా నాకు సిలబస్ కనబడాలి. సో మనం ఏం చదువుతున్నామో ఏం చదవాలో తెలిస్తే చదవడం అనేది ఈజీ, వేరే అన్వాంటెడ్వి చదవడం మానేస్తాం. So syllabus main thing. Next main thing, pre twenty five years previous years question. So మనం మొత్తం past twenty five years previous year question papers download చేసుకుని పెట్టుకొని సిలబస్ మొత్తం మన హ్యాండీగా బైహార్ట్ చేసేయాలి. సో నెక్స్ట్ అందరూ చెప్పినట్టే ఎన్సీఈఆర్టీ చదువుతాం. సో నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు సివిల్స్ క్రాక్ చేసిన వాళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, వాళ్ళ నోట్ మేకింగ్ ఎలా చేసుకున్నారు అంతా చూశాను. బట్ నాకు అర్థమైంది ఏంటంటే మన స్ట్రెంత్స్ బట్టి మన స్ట్రాటజీ అనేది ఉండాలి. వేరే వాళ్ళ స్ట్రాటజీ మనకి ఉపయోగపడదు, నా స్ట్రాటజీ మీకు కూడా ఉపయోగపడదు. బట్ కొంత గైడెన్స్గా ఉంటుందనే ఈ వీడియో. సో నేను ఫాలో అయిన ప్రొసీజర్ ఏంటంటే, ఈ రోజు ఒక టాపిక్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీలో ఇండస్ సివిలైజేషన్ గురించి ఈరోజు టాపిక్ చదివాను. ఈరోజు చదివిన టాపిక్ మళ్ళీ రేపు ఈవినింగ్ ఒకసారి రివిజన్ చేస్తాను. నెక్స్ట్ ఫోర్ డేస్ తర్వాత ఒకసారి రివిజన్ చేస్తాను. ఫైనల్ సెవెంత్ డే ఇంకొకసారి రివిజన్ చేస్తాను. సో ఆ సెవెంత్ డే చదివిన తర్వాత ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్లో ఈ టాపిక్ సంబంధించిన క్వశ్చన్స్ని ఆన్సర్ చేస్తాను. ఆన్సర్ చేస్తే వెల్ అండ్ గుడ్, ఆన్సర్ చేయలేకపోతే మళ్ళీ ఎక్కడ మిస్ అయ్యానని చెప్పి బ్యాక్ ఆ టాపిక్ వచ్చి చదివాను. ఇది నేను ఇది ఇదే నేను మోస్ట్లీ ఫాలో అయిన స్ట్రాటజీ. సో ఈ రిటెన్షన్ పాలసీలో ఈ రోజు చదువుతాం, రేపు చదువుతాం, ఫోర్ డేస్ చదువుతాం, ఫోర్ డేస్ తర్వాత చదువుతాం, సెవెన్ డేస్ తర్వాత చదువుతాం, సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ వన్ మంత్ తర్వాత చదువుతాం. సో ఈ రిటెన్షన్ చేసుకుంటుంటే మన మైండ్లో టాపిక్ అనేది ప్రింట్ అవుతుంది. ఇదే నేను మోస్ట్లీ చేసిన స్ట్రాటజీ. నోట్ మేకింగ్ వచ్చేసరికి నేను వర్కింగ్ కాబట్టి మోస్ట్లీ డిజిటల్ నోట్ మేకింగ్ చేశాను. దానికోసం నేను యూజ్ చేసింది మ్యాక్బుక్ కొనుక్కున్నా, ఇది ఎం వన్ మోడల్, పాత మోడల్. అండ్ ఐప్యాడ్ కొనుక్కున్నా, ఐప్యాడ్ నైన్త్ జనరేషన్. ఇది ఎప్పుడు నా బ్యాగ్లో ఉండేది, ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసేవాడిని. సో మోస్ట్లీ కరెంట్ అఫైర్స్ అంతా ఐప్యాడ్లో చదివా. మ్యాక్బుక్లో నోట్స్ అనే యాప్ ఉంటుంది. ఆ నోట్స్ అనే యాప్లో ఈచ్ సబ్జెక్ట్కి ఒక folder, each topic sub folders create చేసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకునే ఉండేవాడిని. ఓపెన్ నోట్స్ అనే యాప్ కూడా ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. బట్ నేను నోట్స్ యూస్ చేసేవాడిని. సో ఈ డిజిటల్ నోట్ మేకింగ్లో నేను ఆఫీస్లో ఉన్నా, బ్రేక్లో ఉన్నా, ట్రావెలింగ్లో ఉన్నా చదువుతూ ఉండేవాడిని. అండ్ ఓన్లీ ఓన్లీ డిజిటల్ అంటే కాదు, ఇంపార్టెంట్ పాయింట్స్ బుక్లో నోట్ చేసుకునేవాడిని. దాన్ని ఎలాగా స్టిక్కీ నోట్స్ ద్వారా, స్టిక్కీ నోట్స్ ఎక్కువ స్టిక్కీ నోట్స్ మీరు అందరూ ఎవరైనా యూస్ చేస్తే యూస్ చేయొచ్చు, చాలా యూస్ఫుల్. అంటే మీరు ఏదైనా ఒక టాపిక్ మిస్ అయితే స్టిక్కీ నోట్స్ పెట్టి ఆ మధ్యలో మనం స్టిక్ చేసుకోవచ్చు. సో అట్లా ఒక బుక్ చేసుకునేవాడిని ఇంపార్టెంట్ పాయింట్స్కి. అండ్ ఫైనల్ రివిజన్కి నేను ఈ డిజిటల్ నుంచి మళ్ళీ ఏ ఫోర్ షీట్స్కి వచ్చాను. సో ఇట్లా ఏ ఫోర్ షీట్స్లో ఈ ఏ ఫోర్ షీట్స్ యూజ్ చేసి ఈచ్ సబ్జెక్ట్కి ఒక టూ త్రీ పేజెస్ ఉన్నట్టు క్రిస్ప్గా నోట్స్ తయారు చేసుకుని రివిజన్ చేసుకునేవాడిని. హైదరాబాద్లో మెయిన్గా చూసింది ఏంటంటే చాలా జెరాక్స్ షాప్స్లో టాపర్స్ నోట్స్ అమ్ముతాం అండ్ టాపర్స్ నోట్స్ కొనుక్కుంటారు. బట్ నా ఒపీనియన్లో ఎవరి నోట్స్ వాళ్ళకే, అది మన అది మన పర్సనల్ బిలాంగింగ్ నోట్స్ అనేది. ఎందుకంటే మన షార్ట్ కట్స్ మనకి తెలుస్తాయి. సో ఎవరి నోట్ మేకింగ్ వాళ్ళే చేసుకోవాలి. వేరే వాళ్ళ నోట్స్ మనకి ఎప్పటికీ ఉపయోగపడదు. మన చేత్తో మన స్ట్రాటజీ ప్రకారం మన షార్ట్ కట్ యూస్ చేసిన యూస్ చేసిన నోట్స్ మనకి యూస్ఫుల్ అవుతుంది. అండ్ నేను మెయిన్గా యూస్ చేసిన యాప్స్ కరెంట్ అఫైర్స్కి, మాక్ టెస్ట్ ప్రిపేర్ అవ్వడానికి విజన్ ఐఏఎస్ యాప్ యూస్ చేశాను. అండ్ బుక్స్కి వచ్చేసి మెయిన్గా కొన్ని బుక్స్ తీసుకొచ్చా. మెయిన్గా N C E R Ts. N C E R Ts are the heart of the preparation. మెయిన్గా ఎన్సీఈఆర్టీస్. హిస్టరీకి వచ్చేసరికి మోడర్న్ హిస్టరీకి స్పెక్ట్రమ్ అండ్ ఏన్షియంట్ హిస్టరీకి తమిళనాడు బుక్స్ ఉంటాయి అవి చదివా. అండ్ ఆప్షన్కి వచ్చేసరికి నితిన్ సాంగ్వాన్ చదివా. అండ్ ఎన్విరాన్మెంట్కి వచ్చేసరికి శంకర్ ఐఏఎస్ అకాడమీ చదివా. బుక్స్ లిస్ట్ అనేది ఈ రోజుల్లో చాలా ఈజీ, మీరు ఎలా టైప్ చేస్తే అలా వచ్చేస్తుంది. బట్ నేను మెయిన్గా మేము చేసిన మిస్టేక్ ఏంటంటే నాకు ఆప్షన్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించేది. ఆ థింకర్స్ గురించి చదవడం, థింకర్స్ కాన్సెప్ట్స్ చదవడం. సో ఎక్కువ టైం నేను ఆప్షన్ చదివేసేవాడిని. నేను ఈ గ్యాడ్జెట్స్ కొనుక్కోవడానికి నేను వర్కింగ్ కాబట్టి ఎఫోర్డ్ చేయగలిగి కాబట్టి కొనుక్కున్నా. బట్ ఇవే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఎవరి స్ట్రాటజీ బట్టి వాళ్ళు ఫాలో అవ్వాలి. ఇది జస్ట్ నా experience, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఈ వీడియో. అంతేగాని గ్యాడ్జెట్స్ ఉంటేనే ప్రిపరేషన్ అవుతుందని ఏం లేదు. ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ all the best. Thank you.